ఓం సాయిరాం. శ్రీ సాయి సచ్చరిత్రలో దాబోల్కర్ గారు సాయి పాదరక్షలు వాడేవారు కాదని పేర్కొని ఉన్నారు. కానీ శ్రీ సాయి భక్తులు చావడి ఉత్సవం సమయంలో ఇంకా కొన్ని పర్వదినాలందు సాయిని చక్కగా అలంకరించేవారు. అప్పుడు శ్రీ సాయికి వివిధ రకాల పాదుకలను ధరింపచేసేవారు. అలా శ్రీ సాయి ఉపయోగించిన పాదుకలలో ఒక జతను శ్రీ సాయి తన పరమభక్తులైన మహల్సాపతి గారికి ఇవ్వడం జరిగింది. వీటిని మహల్సాపతి గారి కుటుంబం తరతరాలుగా వారి ఇంటిలోని పూజామందిరంలో ఉంచి పూజిస్తూ ఉన్నారు.
ऐसा ये बा साई दिगंबरा अक्षय रूपावतारा सर्व हि व्यापक तो श्रुतिसारा।
ఇవి సుమారు వంద సంవత్సరాల పైగా వీరి ఇంటిలోనే కొలువై ఉన్నాయి. శ్రీ సాయి పాదాలను తాకిన ఈ పాదుకలు ఎంతో పవిత్రమైనవి. ఇట్టి పవిత్రమైన పాదుకలను మా ఇంట ఉంచి పూజించే అదృష్టం మాకు కలిగింది. మహల్సాపతి గారి మునిమనవలైన సందీప్ మనోహర్ నాగ్రే గారు మేము కోరిన వెంటనే కాదనకుండా శ్రీ సాయి పవిత్ర పాదుకలను మా ఇంట పూజకై తీసుకుని వచ్చారు. ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఈ పవిత్రమైన పాదుకలను శ్రీ సాయి భక్తుల దర్శనార్థం ఉంచడం జరిగింది. పలువురు భక్తులు ఈ పవిత్ర పాదుకలను దర్శించి ధన్యులైనారు. ఎంతో భక్తితో హారతులిచ్చి పూజించారు. తదనంతరం సందీప్ నాగరే దంపతులను సత్కరించడం జరిగింది.
అగ్నేయస్వినో యశసేమమర్పయేంద్రావతీమివజతీమిహావహ అయం మోర్ధావరమేష్టే భవచ్చాస్తమానాముత్తమశ్లోకో అస్తు. ఆయుర్దా అగ్నే హవిషోజుషానా ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం వేత్వా మధుచారుగవ్యం విదేవముద్రమభిరక్యతాదివం. సద్గురు సాయినాథ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. తత్ప్రసాదేన సర్వకార్యేషు దిగ్విజయాభివృద్ధిరస్తు.